ఇది ఒక మంచి కాన్సెప్ట్. ఇది ఏంటి అంటే చూడండి, టర్మరిక్ సోప్ అన్నమాట. ఇప్పుడు చాలామంది కూడా ఆర్గానిక్ వైపు వచ్చేస్తున్నారు. చాలామంది నేచురల్గా తయారైన హోమ్ మేడ్ సబ్బు యూజ్ చే చేసే వాళ్ళ సంఖ్య అనేది పెరిగిందనమాట ఇప్పుడు. సో ఇది మీరు ఇంట్లోనే తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ట్రైనింగ్ ఇస్తున్నారు కూడా, సోప్ తయారు చేయడం ఎలా అనేది చాలా ట్రైనింగ్ ట్యుటోరియల్స్ మొత్తం కూడా ఏ టు జెడ్ మీకు యూట్యూబ్లోనే దొరుకుతున్నాయి, మీరు చూడండి. సో అటువంటి క్లాస్ మీరు అటెండ్ అయ్యి ఇవి తయారు చేయడం నేర్చుకొని కూడా మీరు లోకల్ లైసెన్స్ మీరు తీసుకోండి. ఈ లైసెన్స్ మొత్తం చాలా తక్కువ రేటుగా వచ్చే వచ్చేస్తుందండి. మీకు లైసెన్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, చాలా తక్కువ ధరే అన్నమాట. ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో ఇది మీరు ఓన్గా తయారు చేయొచ్చు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, మీకు యూట్యూబ్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ఇంట్లోనే న్యాచురల్గా టర్మరిక్ సోప్ అనేది మీరు తయారు చేస్తున్నారు, మీ రేట్ ఇది అని మీరు ఆకర్షణగా దాని ప్యాకింగ్ ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ మీరు తయారీ విధానం కూడా మీరు చూపించవచ్చు. ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఏవైనా తయారు చేసి వాళ్ళు అమ్ముతున్నారంటే, ఇప్పుడు చాలామంది హెయిర్ ఆయిల్ అమ్ముతున్నారు, అంటే జుట్టు రాలే సమస్య లేకుండా చేస్తుంది అని ఆ హెయిర్ ఆయిల్ తయారు చేసే పద్ధతిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు, మేము ఇదో ఈ విధంగా చేస్తున్నాము అని. సో ఇది చూసిన వాళ్ళు జనాలకి ఎక్కువ మంది కొంటున్నారన్నమాట. అలాగనే మీరు టర్మరిక్ సోప్ తయారు చేసేటప్పుడు ఆ వీడియో తీసి కూడా మీరు చూపించవచ్చు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో. దీని ద్వారా ఏమవుతుందంటే మీ బిజినెస్ కూడా పెరుగుద్ది, కస్టమర్లు కూడా ఒక నమ్మకం అనేది ఉంటుంది. కనుక ఈ టర్మరిక్ సోప్ ఇటువంటివి తయారు చేయడం ఫస్ట్ క్లాస్కి వెళ్ళండి, ఫస్ట్ నేర్చుకోండి. మంచిగా వచ్చిన తర్వాత మీరు లైసెన్స్ ఇవన్నీ తీసుకోండి. మీకంటూ ఒక బ్రాండ్ ఉండాలి. అప్పుడే మీరు జిల్లాల వారీగా, ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే లైసెన్స్, జిఎస్టీ, ట్రేడ్ లైసెన్స్ అనేవి అంటే మీకు కాస్మెటిక్ సంబంధించి దాని ఇవి లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం తయారు చేయాలంటే ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, మనకంటూ ఒక బ్రాండ్ ఉంటే దాన్ని ప్రతి జిల్లాల్లోనూ మనం సేల్ చేయడానికి అవుతుంది. ఇప్పుడు ఏదైనా మార్గో, సింతాల్, లక్స్ కావచ్చు, సంతూర్ కావచ్చు, ఇలా ఉంటుంది కదా. సేమ్ మీకంటూ మీ గుర్తింపు ఉండాలి కదా, మీ సబ్బుకంటూ ఒక పేరు ఉండాలి, ఆ గుర్తింపు. కనుక మంచి పేరు అనేది ఎంచుకోండి. ప్రజల్లో ఫాస్ట్గా వెళ్ళాలి, ఎక్కువ పొడవైన పేర్లు కాకుండా చిన్నదిగా చాలా క్యాచీగా ఉండాలన్నమాట నేమ్ అనేది. అటువంటిది మీరు మీ నేమ్ కూడా రిజిస్టర్ చేయించుకోండి. కనుక ఇవి మొత్తం కూడా మీరు ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తే ఈ ఫార్మాలిటీస్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తారు. వాళ్ళకి తెలుసు అన్నమాట. మీ బ్రాండ్ కూడా మీకంటూ బ్రాండ్ వేరే వాళ్ళు వాడకుండా ఉండేలా మీరు వాళ్ళ దగ్గర అడిగినా వాళ్ళు చెప్తారన్నమాట, ఈ రిజిస్టర్ ప్రాసెస్ ఎంత, ఈ రిజిస్ట్రేషన్ దీనికి సంబంధించిన డబ్బులు ఎంత అవుతుంది అనేది. ఖచ్చితంగా మంచిగా ఉంటుందండి. మీరు అదే హైదరాబాద్ లాంటి ప్రాంతాన్ని టార్గెట్ చేస్తే మీ బిజినెస్కి తిరుగు ఉండదు. కానీ పబ్లిసిటీ చాలా చాలా ఇంపార్టెంట్. పబ్లిసిటీ లేకుండా ఎంత నాణ్యతతో తయారు చేసినా సేల్ అవ్వడం చాలా చాలా కష్టం.